శ్రీకాళహస్తిలోని టిడ్కో ఇళ్లను చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ పరిశీలించారు. ఇళ్ల నిర్మాణాలు ఏ దశలో ఉన్నాయి, ఎన్ని మంజూరయ్యాయి, ఏవైనా లబ్ధిదారులకు ఇచ్చారా తదితర అంశాలను అధికారులు అడిగి తెలుసుకుని క్షేత్రస్థాయిలో ఇళ్ల నిర్మాణాల పరిస్థితిని పరిశీలించారు. ఈ ఏడాది డిసెంబర్ కల్లా డబుల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయాలని ప్రభుత్వం లక్ష్యంగా కృషి చేస్తోందని, ఇందుకు అవసరమైన 6,000 కోట్ల రూపాయలు సమకూర్చుకుంటున్నట్లు టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ వెల్లడించారు. లబ్ధిదారులకు బ్యాంకుల నుంచి ఇబ్బంది లేకుండా ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న 145 కోట్ల రూపాయల బకాయిలను ప్రభుత్వం చెల్లిస్తున్నట్లు తెలిపారు. శ్రీకాళహస్తి రాజీవ్ నగర్లోని టిడ్కో ఇళ్లను ఆ సంస్థ చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ సోమవారం సాయంత్రం పరిశీలించారు. టిడ్కో ఇంజనీరింగ్ బృందంతో ఇళ్ల నిర్మాణ స్థితిగతులను పరిశీలించారు. ఏ ఏ దశల్లో ఎన్ని ఇళ్లు మంజూరయ్యాయి, ఎంతవరకు పూర్తి చేశారు, ఎన్ని ఇళ్లు లోనింగ్ చేశారు, 300 చదరపు అడుగుల ఇళ్లు ఎన్ని రిజిస్ట్రేషన్ చేశారు తదితర అంశాలను అడిగి తెలుసుకున్నారు. వాస్తవ పరిస్థితులను పరిశీలించి శ్రీకాళహస్తిలో ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేసి నిజమైన లబ్ధిదారులకు అందజేయడానికి చేపట్టాల్సిన చర్యలపై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ మాట్లాడుతూ మౌలిక సదుపాయాలతో ఇళ్లను నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లుగా అందజేయాలని అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కువ ఇళ్లు నిర్మాణం చేపట్టిందని, అయితే గత వైసీపీ ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందని, రంగులు వేయడం తప్ప మరో పని చేపట్టలేదని దుయ్యబట్టారు. అంతేకాకుండా 3 చదరపు అడుగుల ఇళ్లను కేవలం రూపాయికి నిజమైన లబ్ధిదారుల స్థానంలో బినామీలు తీసుకువచ్చి రిజిస్ట్రేషన్ చేసి వాటిని తిరిగి అమ్మివేయడం దారుణమని ఆరోపించారు. వీటన్నిటిపై విచారణ జరిపి అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఎంపిక చేసిన నిజమైన లబ్ధిదారులు ఎవరున్నారు, వాస్తవాలు అన్నిటిపై సమగ్ర విచారణ జరిపి నిజమైన లబ్ధిదారులకు న్యాయం జరిగేలా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ప్రస్తుతం ఎక్కువ ఇళ్లు పూర్తి చేయాలంటే రాష్ట్ర వ్యాప్తంగా 6,000 కోట్లకు పైగా కావాల్సి ఉందని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషితో హడ్కో నుంచి 4,500 కోట్ల రూపాయల రుణాలు మంజూరయ్యాయని, మరో 1,200 కోట్ల రూపాయలు ఇళ్లపై ఇచ్చిన రుణాలు ఉన్నాయని, వీటన్నిటినీ తీసుకుని ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసే విధంగా పనిచేయనున్నట్లు తెలిపారు. ఈ ఏడాది డిసెంబర్ కల్లా డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, సింగిల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసి పేదలకు అందించే లక్ష్యంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. లబ్ధిదారుల పేరిట బ్యాంకులు రుణాలు తీసుకుని గత వైసీపీ ప్రభుత్వం వివిధ అవసరాలకు వాడేసిందని, ప్రస్తుతం లబ్ధిదారులు బ్యాంకు నుంచి రుణాలు కట్టాలని ఒత్తిడి పరిగణలోనికి తీసుకున్న కూటమి ప్రభుత్వం లబ్ధిదారులకు ఇబ్బందులు కలగకుండా ఇప్పటి వరకు ఉన్న లబ్ధిదారులు చెల్లించాల్సిన రుణాలకు సంబంధించి 145 కోట్ల రూపాయలు మంజూరు చేసి బ్యాంకులకు చెల్లిస్తున్నట్లు తెలిపారు. బ్యాంకుల నుంచి లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా చర్యలు చేపడుతున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో టిడ్కో ఇంజనీరింగ్ అధికారులు SC Mahesh, EE Devaki, TDP, Janasena, BJP నాయకులు పాల్గొన్నారు.
ఇల్లు దాదాపు పూర్తయినాయి, కానీ ఇంకా కరెంటు లాగడం, లోపల ఇవ్వాల్సిన ప్లంబింగ్ వర్క్స్ అంటే వాటికి అవి కంప్లీట్ చేయడం. అలాగే ఈ సదుపాయాల యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ టిడ్కో కాలనీల యొక్క ప్రత్యేకత మౌలిక సదుపాయాలు అన్నీ కూడా ఇచ్చి మీకు ఇవాళ ఇల్లు అనేది అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక రూపకల్పన చేసింది. మౌలిక సదుపాయాలు అంటే ఏంటంటే, ఇప్పుడు మీరు కానీ చూసారంటే మంచి సీసీ రోడ్స్ వేస్తున్నారు. సీసీ రోడ్సే కాదు, ప్రతి ఒక్క కాలనీకి దానికి సంబంధించిన ఈటీపీ, ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్. ఇప్పుడు ఆ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంటే మనం సందర్శించాం, మీకు కనిపిస్తున్నది. అది 1 మిలియన్ లీటర్స్ ఎంఎల్డి అంటారు, 1 మిలియన్ లీటర్స్ డే. దానికి అంత కెపాసిటీ చేసేటట్టు ఈటీపీ చేసి, ఈటీపీ కాకుండా తాగునీరు సదుపాయం, అట్లాగే కరెంటు అన్నీ కూడా అన్ని సదుపాయాలు కల్పించి మన ఈ ఎవరైతే లబ్ధిదారులో వాళ్ళకి ఇస్తే వాళ్ళు హాయిగా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండేటట్టు రూపకల్పన అయింది. కానీ 2019 వచ్చేసరికి ప్రభుత్వం మారింది. వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉండిందంటే, ఒక మంచి చేసింది కిందటి ప్రభుత్వం, ఆ మంచిని మనం ఎట్టన్నా జరగకుండా చూడాలా, మనం చెడు చేయాలా అనే ఒక దుర్మార్గపు ఆలోచన తప్ప ఇంత ఖర్చు పెట్టి రంగులు మార్చారు. వాళ్ళు చేసింది ఏంద్రా నైనా వాళ్ళ హయాంలో అంటే ఏదో తీసి ఇక్కడంతా రంగులు మార్చారు, మా కల్లా రంగులు మార్చండి అని. ఒక లబ్ధిదారికి ఇచ్చింది లేదు. మీరు ఇక్కడ 4200 చిల్లర ఇల్లు ఉంటే ఒక్కరు కూడా ఆక్యుపై చేయలేదు. ఎందుకంటే ఎవరికి ఇల్లేదు, ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయలేదు. సో దీన్ని బట్టి మనం క్రిందటి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని మనం అర్థం చేసుకోవచ్చు.